నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ తూకం వేసి ఎలాగైతే మీ వస్తువులు తీసుకుంటారో ఇండియాలో కూడా మీ ఇంటి వద్ద అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లు జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, అలాగే ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తెలుగు మహిళ మృతి చెందింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని అహ్మదీ ప్రాంతంలో గత వారం రోజుల కిందట జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమలాపురం ప్రాంతానికి చెందిన ఇసుకమట్ల సత్యనారాయణమ్మ రోడ్డు దాటుతూ మరణించడం జరిగింది. అలాగే ఈమెకు నా అన్న వాళ్ళు కువైట్లో లేకపోవడంతో గత పది సంవత్సరాల నుంచి ఇంటికి పోక అకామా లేక చివరికి పాస్పోర్ట్ కూడా లేదన్నమాట. అలాగే ఈ యొక్క విషయం కువైట్లోని జీలకర్ర మురళీరాయలు గారి దృష్టికి వెళ్ళడంతో అన్నీ తానే ఈ యొక్క విషయాన్ని వెంటనే మన యొక్క ఇండియన్ ఎంబసీ అధికారులతో మాట్లాడి ఆమెకు తాత్కాలిక పాస్పోర్ట్ని చేపించి కువైట్ ప్రభుత్వం ద్వారా మరియు కువైట్ పోలీసుల ద్వారా అటు మన ఇండియన్ ఎంబసీ ద్వారా జరగవలసిన పేపర్ వర్కులన్నీ పూర్తి చేపించి, అదేవిధంగా మన యొక్క ఇండియన్ ఎంబసీ అధికారులతో మాట్లాడి ఆమెకు ఎవరూ లేరని చెప్పేసి అకామా కూడా లేకపోవడంతో ఉచిత విమాన టికెట్ను ఏర్పాటు చేపించి హైదరాబాదు నుంచి ఆమె యొక్క స్వగ్రామానికి ఏపీఎన్ఆర్టీఎస్ ద్వారా ఉచిత అంబులెన్స్ను ఏర్పాటు చేపించి మృతదేహాన్ని ఇండియాకు పంపించి కుటుంబ సభ్యులకు చివరి చూపునైతే కల్పించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో రోడ్డు దాటుతూ ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొంతమంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల ఇటువంటి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కువైట్లో ఉన్న భారతీయులకు, అలాగే ముఖ్యంగా మన తెలుగు వారికి ఏదైనా కష్టం వచ్చిందంటే కానీ వాళ్లకు అండగా నిలుస్తూ ఉన్న జీలకర్ర మురళీరాయలు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఆమె యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు మన యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అందరూ జాగ్రత్తగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.